కష్టపడి జెండా మోసి జనసేన పవన్ కళ్యాణ్ విజయానికి కృషి చేసిన వారికి గుర్తింపు ఇవ్వడానికి పిఠాపురంలో ఈ నెల పద్నాలుగున నిర్వహించే పండుగే ఆవిర్భావ సభ అని పార్టీ పీఎస్సీ చైర్మన్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. సభ నిర్వహణ కమిటీలతో కాకినాడలోని కళాక్షేత్రంలో నిర్వహించిన సన్నాహక సమావేశంలో ఆయన మాట్లాడారు. రెండు వందల యాభై నాలుగు మందితో వేసిన పద్నాలుగు కమిటీలు అందరినీ సమన్వయం చేసుకోవాలన్నారు. ఈ నెల ఎనిమిదిన కాకినాడలో కంట్రోల్ రూమ్ పెట్టి ఏర్పాట్లను పర్యవేక్షిస్తామన్నారు. ఒక ఛాన్స్ అని అధికారంలోకి వచ్చిన వ్యక్తి దుర్మార్గ పాలనతో రాష్ట్రానికి నష్టం కలిగించారని మాజీ సీఎం జగన్ ను ఉద్దేశించి నాదెండ్ల విమర్శించారు. ఆనాడు ప్రశ్నిస్తే కేసులతో భయపెట్టారని, బీటీ అలాంటి పరిస్థితుల్లో జనసేన ప్రజల కోసం పోరాడిందన్నారు. మరో పదిహేను ఏళ్లు కూటమి అధికారంలో ఉంటారని అసెంబ్లీ సాక్షిగా పవన్ కళ్యాణ్ చెప్పిన విషయాన్ని నాదెండ్ల గుర్తు చేశారు.
తెలంగాణ నుంచి కూడా ఎంతో మంది పాల్గొని ఒక అద్భుతమైన డిజిటల్ క్యాంపెయిన్ చేసుకుంటూ మన ప్రజల్లోకి తీసుకెళ్ళాం. అప్పటి వరకు ఎవరికి తెలియదు, బహుశా మన గ్రామంలోనే మన ఊర్లోనే రోడ్లు బాగాలేదనుకున్నారు. కానీ అనంతపూర్లో కూడా ఈ విధంగా ఉంటుందా, శ్రీకాకుళంలో కూడా ఈ విధంగా ఉంటుందా, గుంటూరు జిల్లాలో కూడా ఈ విధంగా ఉంటుందా అనే ఆలోచన దృశ్యాల ద్వారా వాళ్ళు చూసి ఆశ్చర్యపోయి ప్రజలు మేలుకున్నారు. దుర్మార్గంగా బట్టలు నొక్కే కార్యక్రమం పెట్టి అద్భుతమైన సంక్షేమం చేసేస్తున్నాం, ప్రజలకి ఎంతకన్నా ఏం కావాలి అనే ఆలోచనతోటి మూర్ఖంగా వాళ్ళు చేసిన పరిపాలన ఎంత నష్టపోయామో మీరు చూశారు. ఈ రోజున కేవలం గుంతలు పూడ్చడానికి పదహారు వందల కోట్ల రూపాయలు కేటాయించుకున్నా కూడా పూర్తి స్థాయిలో సరిపోవడం లేదు. కొత్త రోడ్లు కాదు సుమా, గుంతలు పూడ్చుకోవడానికి అంత దుర్మార్గంగా వ్యవస్థల్ని నాశనం చేశారు. జనసేన పార్టీలో ఉన్న నాయకత్వం ఎప్పుడు కూడా నిస్వార్థంగా ప్రజలకి అంకిత భావంతో పనిచేసే మనస్తత్వం, ఆ ఆలోచన ప్రజల్లో రావాలి, ప్రతి ఒక్కరిలో రావాలని పవన్ కళ్యాణ్ గారు పదే పదే మా మీటింగ్లో చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ఉత్తేజపరుస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయన నమ్మింది ఒకటే, మన లాయల్టీ మన ప్రజల కోసం, అంతేగాని మన లాయల్టీ ఒక నాయకత్వం కోసం ఒకరి కోసం కాదు. అదేవిధంగా జనసేన పార్టీలో ఉన్న జన సైనికుడు వీర మహిళ కూడా మీకున్న లాయల్టీ మన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి పైన, మీరు ఆ నమ్మకాన్ని ప్రజల్లో తీసుకెళ్ళడానికి ఒక చక్కటి వేదిక మన పార్టీ. చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటాయి సహజంగానే, అవి కమ్యూనికేషన్ డిస్టర్బెన్సెస్ అవ్వచ్చు, ఒకరు ఒకరు వ్యక్తిగతంగా పడకపోవడం వల్ల సోషల్ మీడియాలో కొన్ని కామెంట్స్ ఉండొచ్చు. కానీ అంతిమంగా మనం చేసే ఈ ప్రయాణం